ఓం గురుభ్యో నమః. గురుదేవులకు ప్రణామాలు. నేను చెప్పిన ప్రయోగము రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న చోట మీకు సంబంధించిన కోర్టు సమస్యలు లేదా డబ్బు సమస్యలకి ఏ ఒక్క ఇబ్బంది కలిగినా, మీకు రావాల్సిన డబ్బులు రాకపోయినా, రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న చోట ఫస్ట్ శుక్రవారము శనివారము 2 రోజులకి సంబంధించిన చిన్నటి ప్రయోగం ఇది. దీన్ని చేయడం వల్ల మీకు సంబంధించిన బాధ చాలా వరకు తగ్గుతుంది. మీకు పూర్తిగా మీరు అనుకున్న డబ్బు చేతికి అందుతుంది. ఫస్ట్ మీకు సంబంధించిన పసుపు దారం ఒకటి తీసుకొని రావి చెట్టు వేప చెట్టు ఈ రెండింటికి సంబంధించిన ఒక చిన్న దారాన్ని చుట్టూరా తిప్పి కట్టివేయండి. కట్టివేసిన తర్వాత ఒక చిన్న ప్రమిద తీసుకొని దాంట్లో ఆవు నెయ్యి వేయండి. వేసి శుక్రవారం సాయంత్రం సంధ్య వేళలోనే మాత్రమే చేయాలి. ఈ ప్రయోగాన్ని చేసే ముందు మీకు రావాల్సిన డబ్బు గురించి కానీ కోర్టు సమస్య గురించి కానీ చెప్పుకోండి. చెప్పుకొని ఈ రెండు చెట్లు ఎక్కడైతే కలిసి ఉన్నాయో వాటి దగ్గరికి ఫస్ట్ ఒకరోజు వెళ్ళి మీరు కొంచెం ఆ చుట్టు పరిసరాలంతా శుభ్రం చేయండి. తర్వాత ఈ మీరు అనుకున్న ప్రకారంగా శుక్రవారం సంధ్య వెళ్ళి దానికి చుట్టూతా ఒక దారాన్ని, తెల్లటి దారాన్ని పసుపు రాసి కట్టండి. మీ కోరిక ఏ 3 వారాలని 5 వారాలని పెట్టుకోండి. అలా 5 వారాలు శుక్ర శనివారం ప్రతిరోజు మీకు సంబంధించిన చిన్న దీపం ప్రమిదను వెలిగించండి. వెలిగించిన తర్వాత దాని చుట్టూరా చక్కెర బెల్లం రెండు కలిపి దానికి అక్కడ అర్పించండి. అర్పించిన తర్వాత కొంచెం నీరుకు సంబంధించింది ఏదైనా మీరు మినరల్ వాటర్ కానీ ఎంగిలి చేయని నీరు తీసుకువెళ్ళండి. దాని చుట్టూతా పోయండి. పోసిన తర్వాత ఇన్ని రోజుల్లో నా పని అవ్వాలని అనుకొని మనస్ఫూర్తిగా తిరిగి వచ్చేయండి. కరెక్ట్గా 5 లేదా 7 3 3 5 7 ఈ 3 సార్లుగా ఈ కార్యక్రమాన్ని చేయండి. మీకు తప్పకుండా విజయం లభిస్తుంది. ఓం గురుభ్యో నమః.